ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలండి. ఈరోజు మనము చూసుకోబోయే అంశం అండి మార్కు సువార్త నాలుగవ అధ్యాయము పది నుండి కొన్ని వచనాలను మనం చూసుకుందామండి. యేసు ప్రభు పరలోకము రాజ్యము గురించిన మర్మములను తన శిష్యులతో ఆయన పంచుకున్న విధానాన్ని ఇక్కడ మనకి కనబడుతుందండి. ఆ విధానాన్ని మనం చదువుకొని ముందుకెళ్దాము. చూడండి, అందుకు పదో వచనము చూడండి. అందుకు ఆయన, దేవుని రాజ్య మర్మము తెలుసుకొనుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది కానీ వెలుపల నుండి వారు ఒకవేళ దేవుని వైపు తిరిగి పాపక్షమాపణ పొందుదురని వారు చూచుటికైతే చూచియు కనుగొనకును, వినుటికైతే విని గ్రహింపకి ఉండుటకును అవన్నీ ఉపమాన రీతిగా వారికి బోధింపబడుచున్నవని వారితో చెప్పెను. మరియు ఈ ఉపమానం మీకు తెలియదా? అలాగైతే ఉపమానములన్నీ మీకు ఎలాగ తెలియను? విత్తువాడు వాక్యమును విత్తుచున్నాడు. త్రోవ పక్క నుండి వారు ఎవరనగా ఎవరనగా వాక్యము వారిలో విత్తబడును గాని వారు విని వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యాన్ని ఎత్తుకొని పోవును. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఆయన ఈ లోకములో సంచరించినంత కాలము ప్రజలకు ఏ విధంగా అయితే ఆయన మార్గము, ఆయన రాజ్యము గురించి ఎలాగా తెలియపరచాలనే విధానాన్నిలో ఆయన అనేక విధాలుగా అనేక కోణాలుగా ఆయన ఎంచుకొని రకరకాలుగా ప్రజలకు తెలియపరుస్తూ ఉన్నాడండి. అదే క్రమంలో ప్రియ సహోదరులారా చూడండి, ఆయన పరలోక రాజ్యాన్ని ఒక పొలముతో పోల్చి దాంట్లో విత్తబడుచున్న విత్తనాలు ఏ విధంగా ఉన్నాయనేది ఆ మనుషులను వారి జీవిత విధానాలను ఆ విత్తనముల రూప రూపముగా అనేక మందికి తెలియపరిచాడండి. అనేక విధాలుగా వారికి ఆయన ఆ ఉపమానాన్ని తెలియపరచము జరిగింది ప్రియ సహోదరులారా. అయితే చూడండి, ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు పన్నెండు మంది శిష్యులు ఆయనతో కూడా ఆయన చుట్టూ ఉండిన వారు ఆ ఉపమానం గురించి ఆయన్ని అడిగారు. అయితే ఆయన ఆ ఉపమానమును గురించి వారికి చెబుతూ అన్నాడు, పరలోక రాజ్య మర్మములో వాళ్ళకు తెలుసుకొనుటకు వారికి అనుగ్రహించబడింది కానీ ఎవరికి అనుగ్రహించబడలేదు? వెలుపటి వారికి. చూడండి, వెలుపట వారికి పన్నె పన్నెండవ వచనంలో వెలుపల నుండి వారు ఒకవేళ దేవుని వైపు తిరిగి, చూడండి, యేసు ప్రభు అందరినీ దృష్టించి అందరి కొరకు ఆయన చెప్పే ప్రతి మాటను, ఆయన బోధించే ప్రతి బోధను అందరికీ ఉపయోగపడే విధంగా ఆయన చెప్పాడండి.
శిష్యులందరికీ ఆ మర్మముల గురించి తెలియచేసేటప్పుడు వెలుపట ఉన్న వారికి అర్థమయ్యేటట్టుగా వాళ్ళు ఏం చేశారంటండి, వాళ్ళు చూస్తే ఏందండి, వినటానికైతే వింటారు కానీ గ్రహించరు, చూడటానికైతే చూచుటకైతే చూచియు కనుగొనరు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది క్రైస్తవుల జీవితాలలో నిజముగా భక్తిలో కొనసాగుతున్న వారు కూడా ఏదో దేవుడు చేసే ఎన్ని అద్భుత కార్యాలైనా చూడటానికైతే చూస్తారు కానీ వాటిని కనుగొనలేరు. వినటానికైతే వింటారు కానీ వాటిని గ్రహింపలేరండి. ఎందుకని అంటే ప్రియ సహోదరి సహోదరుడా, హృదయ అంతరంగములతో ఆయనను వారు స్మరించేవారిగా లేరు. వారి హృదయాన్ని సాతాను అలా కప్పివేసి ఉంటున్నాడు. కానీ దేవునికి అది ఇష్టం లేదండి. ఏదో ఒక విధముగా వారి హృదయంలోనికి వాక్యమును పంపించి ఏదో ఒక విధంగా ఆయన సత్యాన్ని ప్రజలకు తెలియపరచటం కోసము, ఇక్కడ ఉన్నదే, ఈ లోకములో ఉన్నదే జీవితము కాదు, పరలోక రాజ్యం ఒకటి ఉన్నది. ఏదో ఇక్కడ ఉన్నంతసేపు నటించే భక్తి కాకుండా స్వచ్ఛమైన భక్తిని చేసి ఆయన ఆజ్ఞల ప్రకారముగా జీవించి ఆయన కుమారులుగా, ఆయన కుమార్తెలుగా ఈ లోకములో మహిమకరముగా జీవించాలనేది ఆయన ఆశ అండి. అందుకనే తన శిష్యులందరికీ మర్మాన్ని తెలియపరిచాడు. ఇంకా అక్కడ వెలుపటున్న ప్రజలందరికీ మర్మాన్ని తెలియపరచటానికి ఒక ఉపమాన రీతిగా వారికి చెప్పాడు. ఆ ఉపమాన రీతి మొత్తాన్ని ఆయన బయలుపరిచాడు. ప్రియ సహోదరి సహోదరుడా, చూడండి, ఆలోచించండి. అలా చెప్పినప్పటికీ ఎక్కడున్నారండి? గ్రహించేవారిగా. చూడండి, గ్రహి విని గ్రహించేవారిగా లేరు, చూసేవారిగా ఉంటున్నారు కానీ ఎంత మాత్రము కనుగొనేవారిగా ఉండటం లేదు. ప్రార్థనకు వస్తున్న వారు ప్రతి ఒక్కరి జీవితాల్లో చాలామంది, ఎక్కువ మంది ఇలాంటి స్థితినే కలిగి ఉంటున్నారండి. ఇలాంటి పరిస్థితిలోనే ఉంటున్నారు. యేసు ప్రభు చేసిన కార్యాలను వారు చూచి కూడా చూడని వారి వలె ఉండిపోతారు. దేవుడు మా జీవితంలో గొప్ప కార్యాలు చేశాడండి, జరగరాంది జరిగిందండి చెబుతారు, మంచిదే. కానీ అలాంటి గొప్ప విషయములు చేసిన యేసు క్రీస్తును మరి ఆయన జీవిత సత్యాన్ని నువ్వు వెంబడిస్తున్నావా అమ్మా అంటే, వెంబడిస్తున్నావా తల్లి అంటే, లేదండి, కొంతకాలం ఉన్నాక చేస్తాను, లేదంటే కొంతకాలం ఉన్నాక తీసుకుంటాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాగ సాకులు వేసి తప్పించుకొని పోతా ఉన్నారు. ఎందుకంటే సమయం ఇక లేదండి, సమయం ఇక అయిపోతుంది. అందుకే యేసు ప్రభు ఆయన రాజ్య మర్మములను ప్రతి ఒక్కరికి తెలియపరుస్తున్నారు. ఎలాగంటే అనేక మంది ఆయన ఏర్పరచుకున్న ప్రజలు అనేక మంది తన దైవ సేవకుల ద్వారా స్వచ్ఛమైన సువార్తను, సత్యమైన సువార్తను అనేక విధాలుగా ఆయన ప్రచురింప చేయటము మొదలుపెట్టించాడు. రోజుకి అనేక మంది అనేక విధాలుగా అనేక రకాలుగా బోధిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, విని నీవు మారు మనసు పొందగలుగుతున్నావా? మారు మనసు, పాపక్షమాపణ ఈ ఇక్కడ అదే రాసి ఉన్నది. ప్రియ సహోదరుడా, ఒకవేళ పన్నెండవ వచనం చూడండి, వెలుపల ఉండువారు ఒకవేళ దేవుని వైపు తిరిగి పాప క్షమాపణ పొందుదురని. ఏదండి? పాప క్షమాపణ పొందాలి. నీవు దేవుని రాజ్యంలోనికి, దేవుని సన్నిధిలోనికి నీవు చేరాలంటే మొదటగా నీవు పాప క్షమాపణను పొందుకొని ఉండాల. చాలామంది పాప క్షమాపణని పొందకుండా ఏదో రక్షణ వస్త్రమును వెళ్ళి అయ్యా నేను క్రీస్తును అంగీకరిస్తున్నానని చెప్పి మునిగి లేచి ఇంకెంతటితో నా పాపాలు అయిపోయినా అనుకుంటున్నారు. వాస్తవమే, నీవు ఆయన సొంత రక్షకుడుగా నీవు అంగీకరిస్తే నీ పాపాలు క్షమించబడతాయి. కానీ ఆ తర్వాత జీవితము ఎలాగుండాలంటే ఫలించేదాగా ఉండాలి, ఫలభరితముగా ఉండాలి, దేవునికి ఉపయోగపడేవాడిగా నీవు ఉండాలి. అందుకు దేవుడు నిన్ను రక్షించింది, అందుకు నిన్ను పాపము నుంచి విడిపించి ఆయన గొప్ప రక్షణ నీకు ఇచ్చింది ప్రియ సహోదరి సహోదరుడా. అందుకే ఆ విషయాన్ని తెలియజేస్తూ దేవుడు ఆయన యేసు ప్రభు శిష్యులకు చెబుతున్నాడండి. ఎలాగంటే విత్తువాని ఉపమానం అండి. ఎలాగ చెబుతున్నా చూడండి, పద్నాలుగో వచనం చూస్తే, మరియు ఆయన క్షమించండి పద్నాలుగు, విత్తువాడు వాక్యమును విత్తుచున్నాడు, త్రోవ త్రోవ పక్కన నుండి వారు ఎవరనగా వాక్యము వారిలో విత్తబడును గాని వారు వినిన వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యము ఎత్తుకొని పోవును. ఎవరంటండి? విత్తువాడు వాక్యమును విత్తుచున్నాడు. త్రోవ పక్కన పడిన విత్తనముల వంటి వారు ఎవరనగా వారు వాక్యాన్ని బాగా శ్రద్ధగా వింటారు. ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యాన్ని బాగానే వింటారు, శ్రద్ధగా ఆలకిస్తారు. కానీ వెంటనే వారి హృదయంలోనికి సాతాను వచ్చి వాక్యాన్ని ఎత్తుకొని పోతాడు, ఉంచడు. ఎందుకంటే సత్యములోనికి నువ్వు వెళ్తున్నప్పుడు, మంచి మార్గములో నీవు ప్రవేశిస్తున్నప్పుడు సాతానికి భయమండి, సాతానికి అదురు. ఎందుకంటే వాడు పనల్లా పాపము చేయించటమే, మంచివాడిని చెడగొట్టడమే వాడి పని.
ఈ సత్య వాక్యాలు నీ హృదయంలో నిండుకొని ఉంటే నీ ఉన్నతమైన ఆశీర్వాదాలతో నువ్వు నింపబడతావని వాడి భయము. అందుకే నువ్వు విని వినగానే ఎంబటే నీ హృదయంలో ఉన్న వాక్యానికి ఎత్తుకొని పోతాడు కదా. నువ్వు వినడము ఆలస్యం. చూడండి ఎమ్మటే ఉందండి. చూడండి, త్రోవ త్రోవ పక్క నుండి వారు ఎవరనగా వాక్యము, చూడండి, వాక్యము వారిలో విత్తబడును గాని వారు వినిన వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యాన్ని ఎత్తుకొని పోవును. వినిన వెంటనే వాడి హృదయంలో ఉన్న వాక్యాన్ని ఎత్తుకొని వెళ్ళిపోతాడు. ఆపడు ప్రియ సహోదరి సహోదరుడు, ఆపితే వాడు ఏమోలే పోనీలేని వదిలేస్తే వాడిని జయించేవాడిగా నీవు ఉంటావు కదా. అందుకని సాతానుడు ఊరుకోడు, వాడు నిరంతరము పనిచేస్తాడు. కానీ మనిషి మాత్రం అలాగా పని చేయటానికి ఇష్టపడడు కదా. మనిషి మాత్రము దేవుడు తన స్వరూపమందు నిన్ను చేసుకొని ఆయన క్రమము చొప్పున ఆయన ఆజ్ఞల చొప్పున నిన్ను నిర్మించి నీకు గొప్ప ఐశ్వర్యాన్ని ఇచ్చి దేవుడు నీ పట్ల గొప్ప మేలులు చేస్తే నీవు ఆయన ఆజ్ఞ ప్రకారంగా జీవించాలంటే ఎంతో కష్టమండి. ప్రియ సహోదరులారా, దేవుడు రక్షించి ఆయన రక్తమును పెట్టి నిన్ను కొని ఉన్నాడు. ఆయన కార్చిన రక్తము ద్వారా నీకు విజయం వచ్చినది. అలాంటి గొప్ప వ్యక్తి ఆయన త్యాగమును చేస్తే ఆ త్యాగమునకు నీవు బానిసగా కట్టి ఉండాలంటే కష్టము. దేవుడు ఏదో పెద్ద పెద్ద బరువులు ఎత్తుకొని తిరగమని లేదండి. ఆయన చేసి మంది ఏమిటంటే నీవు పాపము చేయకుండా ప్రతి దినము ఉదయము సాయంకాలము ప్రార్థన చేయి. దేవుని సన్నిధిలో నీవు నిలబడి ప్రార్థించండి. అప్పుడు సాతానుడు నీ హృదయంలోనికి ప్రవేశించడు. నీవు ప్రార్థన లేకపోతే, వాక్యధ్యానము లేకపోతే సాతానుడు ఎప్పుడైనా నీ హృదయంలో ప్రవేశిస్తాడండి. వాడికి ఎప్పుడు హెల్కము ఉంటనే ఉంటది. వాడికి ఎప్పుడు నీ హృదయంలో స్వాగతము పలుకుతూనే ఉంటది. ఎప్పుడు వాడికి అధికారము లేకుండా ఉంటదంటే నీ హృదయంలో ఈ లోకములో ఉన్న పాపాలు, ఈ లోకములో ఉన్న వేషధారణ, ఈ లోకములో ఉన్న చెడుతనము ఏమీ లేకుండా నీ హృదయం అంతా దేవుని వాక్యముతో, నీ హృదయం మొత్తము దేవుని మాటలతో నింపబడి ఉన్నప్పుడు సాతాను నీ హృదయంలోనికి ప్రవేశించలేడు. ఆయన విత్తిన వాక్యాన్ని వాడికి తీసుకొని పోలేడు. వాడు తీసుకోకుండా ఉంటే, వాడు ఎత్తుకోకుండా పోకుండా ఉంటే అవి ఎలాగండి? నూరెంతులుగా ఫలిస్తాయి, ముప్పదంతులుగా ఫలిస్తాయి. ఆయన వాక్యము నీ హృదయములో ఫలించాలంటే మొట్టమొదటిగా సాతాను నీ హృదయములోకి రాకుండా వాడిని ఆపివేయాలి.
అదే దేవుడు చెబుతున్నాడు, ఇదిగో నువ్వు ఈ స్థితిలో పడి ఉన్నావా? సాతాను నీ హృదయములో ఉన్న వాక్యాన్ని ఎత్తుకుపోయే విధములో ఉన్నావా సహోదరి సహోదరుడా? అయితే ఇప్పటికైనా ఈ మధ్యాహ్న కాల సమయమైనా జ్ఞాపకం చేసుకో. దేవుడిచ్చిన గొప్ప కృపావరాన్ని నీవు ఉపయోగించుకో. ఆయన చేసిన ప్రతి కార్యాలను నువ్వు జ్ఞాపకం చేసుకొని ఆయన హృదయం, నీ హృదయములో ఆయన ఇచ్చే ప్రతి మాటను నీవు భద్రపరుచుకోవాలి. భద్రపరుచుకొని ఆయన నీవు నిండు మనసుతో ఆయన అంగీకరించినప్పుడు సాతాను నీ హృదయంలోనికి రాకుండా ఆగిపోతాడండి. చూడండి, మరొక విత్తనముల గురించి మనం చూద్దాము. పదిహేనవ వచనములో చూడండి, త్రోవ పక్కన నుండి వారు ఎవరనగా వాక్యము వారిలో విత్తబడును గాని వారు విని వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యమును ఎత్తుకొని పోవును. పదహారు, క్షమించండి, పదహారు. అటువలే రాతి నేలలో విత్తబడిన వారు ఎవరనగా వాక్యము విని సంతోషముగా అంగీకరించువారు, అయితే వారిలో వేరు లేనందున కొంతకాలం వారు నిలుతురు గాని వాక్యం నిమిత్తము శ్రమైనను హింసైనను కలుగగానే వారు అభ్యంతరపడుదురు. ఎవరంటండి రెండో రకము ఎవరంటే అటువలే రాతి నేలను విత్తబడిన వారు ఎవరనగా వాక్యం విని సంతోషముగా అంగీకరిస్తారు. ఇంకొక విత్తనము ఎలాంటి రాతి నేలన పడిన విత్తనాలు ఎవరనగా వెమ్మటే వాక్యాన్ని ఎమ్మటే అంగీకరిస్తారు, సంతోషిస్తారు. దేవుడు నిజముగా నాతోనే మాట్లాడాడండి, నా కోసం ఈరోజు వాక్యం చెప్పారండి. మంచిదే ప్రియ సహోదరి సహోదరుడ, దేవుడు ఎవరెవరు ప్రతి ఒక్కరిని ఏ విధంగా ఆయన పలకరించాలో అదే విధంగా ఆయన పలకరిస్తారు. వాళ్ళు అంగీకరిస్తారు. ఈ రాతి నేలలో పడిన వారు సంతోషిస్తారు. కానీ వాళ్ళు వేరు లోతుగా లేదు. నిజమే, వేరు లోతుగా ఉండాలి. వేరు లోతుగా లేనప్పుడు సూర్యుడు ఉదయించినప్పుడు ఏమైందండి? ఆ వెండకి ఆ వేడికి ఏమైపోద్ది? వాడిపోద్ది ఆ మొక్క. వేరు లోతుగా లేకపోతే పై పైనే ఉంటే అంతే. చాలా మంది భక్తులు కూడా పై పై ప్రార్థనలే, లోతుగా వెళ్ళటానికి ఇష్టపడరు. ఏదో నామకార్థముగా ఏదో చేయటానికి ఓ నలభై రోజులు, యాభై రోజులు, అరవై రోజులు చేయటానికి అయితే ఇష్టపడతారు. కానీ లోతుగా వారు వేరుని నాటుకోవటానికి ఇష్టపడరు. నీవు లోతుగా నాటబడాలంటే బైబిల్లో ఉన్న ప్రతి ఆజ్ఞను నీవు పాటించాలండి. దేవుడు మనకిచ్చిన ప్రతి ఆ ఆజ్ఞలను నీవు పాటిస్తే నీవు లోతుగా నాటబడతావు. చూడండి ప్రియ సహోదరులారా, ఈ రెండో విత్తనంలో ఏమండి లోతు వేరు లోతుగా లేనందున ఏందండి హింస అయిన బాధ కలగగానే వీరు వెంటనే ఆగిపోతారు. ఏంటండి ఏమంటే చూడండి, కొంతకాలం వారు నిలుతురు గాని వాక్యము నిమిత్తము శ్రమైనను హింసైనను కలగగానే వారు అభ్యంతరపడుదురు. ఈ వేరు లోతుగా లేని వారు కొంతకాలమే దేవుని సన్నిధిలో ప్రార్థన అంటూ, భక్తి అంటూ, యేసు ప్రభు గొప్పవాడిని అంటూ తిరుగుతారు కొంతకాలము. ఆ తర్వాత శ్రమ వాక్యము ద్వారా, వాక్యము నుంచి కుటుంబంలోనో భార్యో భర్తో లేదంటే తల్లిదండ్రులు అన్నదమ్ములో ఓరకలు ఏదో ఒక మాట ద్వారా సాతాను వారిని కిందకి దిగజారేస్తాడండి. ఏదో ఒకటి అంటారు, రే మనకెందుకు అది, అది మనకు సంబంధించిన కాదు, మనకు సంబంధించింది కాదు అది అని ఏదో ఒక సాతాను ఎవరినకుని ప్రేరేపించి మాట్లాడగానే వారు ఎమ్మటే దిగజారిపోయేవారిగా ఉంటారండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితంలో అది పనికొచ్చేది కాదండి. నువ్వు అలాగుంటే పనికిరావు, దేవునికి ఉపయోగపడేవారిగా ఉండవు. నీవు లోతు, నీవు వేరు లోతుగా నీవు నాటబడాలి. నీవు ఆయన సత్యములో నీవు లోతుగా నాటబడితే శ్రమే కానీ, హింసే కానీ, కరువే కానీ ఏది వచ్చినా కానీ నిన్ను ఆపటానికి వీల్లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సౌలు జీవితంలో మనం చూసినట్లయితే ఆయన పౌలుగా మారిన తర్వాత ఎన్ని హింసలు పడ్డాడో కదండి. ఎన్నో బాధలు, హింసలు, కరువులు వచ్చాయి. అయినా ఎప్పుడైనా ఆయన ఎదిరిగాడా? ఎప్పుడైనా వెనక్కి తిరిగి చూచాడా? ఎప్పుడు మరణకరమైనది సంభవించినప్పటికీ ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడు ఆయన వెనక్కి తిరగ తీరి చూడలేదండి. నీవు కూడా అలాగా ఉండాలా, నీవు కూడా అలాగా పోరాడి గెలిచేవాడిగా నీవు ముందుకు వెళుతూ ఉండాలా. వెనక్కి తిరిగి చూచేవాడిగా నీవు ఉండకూడదు. అమ్మో ఈ భక్తి చేస్తే ఇన్ని కష్టాలు వస్తాయి, ఇన్ని నష్టాలు వస్తాయి అని నీవు అనుకోకూడదు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు అలాగ ఆలోచించావంటే నీ హృదయంలో ఇంకా సాతానుడు తిష్ట వేసి కూర్చున్నాడనే అర్థము. శ్రమైన, కష్టమైన, ఏడైనా, బాధైనా దేవుని వాక్యమును ప్రచురించటములో, దేవుని పని చేయటములో ఎక్కడా వెనుకాడకూడదు. వేరు లేని స్థితిలోనే ఉన్నావా సహోదరుడా? చాలా మంది దేవుని పని చేయాలంటేనే అనేకమైన సమస్యలు వస్తాయండి. దేవుని పని చేయాలంటేనే అనేకమైన ఒత్తిళ్ళు వస్తుంటాయి. కానీ వారి జీవితంలో రోజు జరగాల్సిన క్రమాలలో ఒక్క క్రమమైన మానుకుంటారండి. అన్నం తింటమే కానీ, స్నానం చేయటమే కానీ, ఇంకా కాలకృత్యాలే కావచ్చు, ఏమైనా చేయకుండా ఉండటానికి ఇష్టపడతారా? ఏమీ ఉండదు. ఒక అరగంట అటో ఇటో చేస్తారు. కానీ దేవుని పని చేయాలంటే కుదరటం లేదండి, వీలు పడటం లేదండి, ప్రార్థన చేద్దామంటే సమయము దొరకటం లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇలాంటి మనస్సు నీలో నీలో ఉన్నంత కాలము సాతాను నిన్ను ఇంకా అలాగా బానిస చేస్తూనే ఉంటాడు. సహోదరి, నువ్వు ఇలాగ ఆలోచించినంత కాలము సాతాను నిన్ను వాడికి ఇంకా బానిసగా చేసుకుంటూనే పోతాడు.
ఎందుకంటే వాడికి కావాల్సింది కూడా అలాంటి మనసు కలిగిన వాడే. దేవుని పని చేయకుండా, దేవుని వాక్యము నీ హృదయములో ఫలించకుండా ఉండటమే వాడికి కావాల్సిన పని. అందుకనే వాడు రకరకాల యుక్తులేస్తున్నాడు. యేసు ప్రభు రకరకాల ఉపమానాలతో దేవుని సత్యాన్ని ఆయన పాటి ఆయన ప్రచురము చేస్తుంటే సాతానుడు వాడు విత్తుగుడుగులు కూడా రకరకాలుగా ఆయనని ప్రార్థనలో నుంచి దిగజారు కొట్టడానికి ప్రయత్నిస్తా ఉన్నాడండి. అందుకే ఆయన ఈ మర్మములను తెలియపరిచాడు శిష్యులకి. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు యేసుక్రీస్తు శిష్యుడుగానే ఉన్నావా? ఉంటే ఇప్పుడైనా తెలుసుకో, ఈ మర్మములను నువ్వు ఎరిగి ఉండు. పరలోక రాజ్యములో నీవు చేరాలంటే నీ హృదయంలో వాక్యము ఫలించాలి. రాతి నేల పడిన విత్తనం వలె నీవు ఉండకూడదు. ఎలాగా ఉండాలంటే మంచి నేలన పడిన వారిగా ఉండాలి. చూడండి, మధ్యలో ఇంకొక మాట ఉంది, చూసుకుందామండి. పద్దెనిమిదవ వచనం చూడండి. పద్దెనిమిదవ వచనములో చూస్తే, ఇతరులు ముండపొదల్లో విత్తబడిన వారు వీరు వాక్యం ఇందురు గాని ఐహిక విచారములను ధనమోసములు మరి ఇతరమైన ఆపేక్షల వలన లోపల చొచ్చి వాక్యము అణిచివేయటం వలన అది నిష్ఫలమగును. మూడో విత్తనం అండి ఇదండి. ఇతరులు ముండ్ల పొదలలో విత్తబడిన వారు వీరు వాక్యం ఇందురు గాని ఐహిక విచారము ధనమోసము. ఇంకొకరు ఎవరండి? మూడో విత్తనం ఎవరంటే ముండ్ల పొదలలో విత్తబడిన వారు. ఫస్ట్ త్రోవ పక్కన పడినవి, రెండు రాతి నేలన పడినవి, మూడు ఎక్కడండి? ముండ్ల పొదల్లో విత్తబడిన వారు. ఈ ముండ్ల పొదల్లో విత్తబడిన వారు ఎలాగంటే బాగానే పెరుగుతాయి, కానీ కొంతకాలము తర్వాత ఈ ముళ్ళ కంచెలు ఏమేస్తాయండి? అణిచివేస్తాయి. ప్రియ సహోదరుడా, నీవు భక్తిని కొనసాగించిన మొదటి దినాల్లో బాగానే ఉండొచ్చు, బాగానే దేవుని శక్తి చేత బలము చేత నీవు ముందుకు కొనసాగుతూ ఆయన కోసం నిలబడిన వాడివే ఉండొచ్చు. కానీ కొంతకాలము జరిగిన తర్వాత అణిచివేయబడి ఉన్నావా? పడిపోయి ఉన్నావా? చాలామంది అణిచివేత, ముళ్ళ కంచెలు, జీవితంలో ముళ్ళ కంచెలు పనికి రావండి. ఆ ముళ్ళ కంచెలను ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటా ఉండాలి, అవి పెరగనీయకూడదు. ఎలాంటి ముళ్ళ కంచెలు అంటే ధనాపేక్ష అండి కదా. సమస్త పాపాలకి మూలకరమైనదండి ధనాపేక్ష. ధనమును ఆశించేవాడిగా నీవు ఉండకూడదు సహోదరి సహోదరుడా. ధనాన్ని ఆశించేవాడిగా ఆశించేదానిగా నీవు ఉండకూడదు. అవి నిన్ను భక్తిలో ఎదగనీయవు, అణిచివేస్తా ఉంటాయి కదా. అణిచివేత, ఆ అణిచివేతలోనికి మనము పోజాలమండి. అహింక విచారములు, ధనమోసము, మరి ఇతరమైన ఆపేక్షల వలన ఆపేక్షలను లోపల చొచ్చి వాక్యమును అణిచివేస్తాయండి. ధనమోసము, అపేక్షలు, లోకములో ఉన్న అపేక్షలన్నీ వీరి దగ్గరే ఉంటాయి. అది చేయాలి, ఇది చేయాలి, ఇక్కడ స్థాపించాలి, అక్కడ అది స్థాపించాలి, రకరకాలైన ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఏమి చేయాలో ఎలాగెళ్ళాలో దేవుడిని అడిగి ఆయన మాట చెప్పిన ప్రకారముగా, ఆయన మాట ప్రకారముగా నీవు ముందుకు వెళితే ఇలాంటి ఏవి నిన్ను అణిచివేయవు. ఆయన మాట ప్రకారముగా నీవు ముందుకు వెళ్ళాలి, మాటలో నీవు కొనసాగుతూ వెళ్ళాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ధనాపేక్షలో నీవు పడిపోతే సాతాను నిన్ను ఇంకా ఎప్పటికీ లేవనీయుడు, నిన్ను అణిచివేస్తూనే ఉంటాడు కదండి. చాలా జాగ్రత్తగా లోకములో ఉన్నప్పుడు వీటన్నిటి నుంచి నీవు క్రమక్రమంగా తప్పించుకోవాలనే యేసు ప్రభు వీటిని మనకి బోధించాడండి. ఆయన ముందుగానే ఎలాంటి సమస్యల మనం పడిపోకుండా ఉండాలని ఆయన వాక్యమును రాయించి భద్రపరిచి ఈ ఉపమానాలను మనకు బోధించి ఉన్నాడు మన పితరులకి. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఇప్పుడైనా విని గ్రహించి వాటిలో నీవు అణిచివేయబడకుండా ఉండాలనేదే ఆయన ఇష్టము. ఇంకొక విత్తనం ఉన్నదండి. ఇంకొక విత్తనము ఏంటంటే మంచి నేలన పడిన విత్తనాలు. ఇరవై వచనంలో చూడండి, మంచి నేలన విత్తబడిన వారు ఎవరనగా వాక్యము విని దాన్ని అంగీకరించి ముప్పదంతులుగాను అరవదంతులుగాను నూరంతులుగాను ఫలించువారని చెప్పెను. ఎంతండి? మంచి నేలన పడిన విత్తనాలు ముప్పదంతులుగా అరవదంతులుగా నూరంతులుగా ఫలించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఎలాగున్నావు నీ జీవితం? ఏ విత్తనాన్ని పోలి ఉన్నది నీ జీవితము? ఆలోచించండి. ముళ్ళ పొదల్లో పడిన వాడిగా ఉన్నావా? లేదంటే రాతి నేలన పడిన వాడిగా ఉన్నావా? లేదంటే త్రోవ పక్కన పడిన విత్తనం వలె ఉన్నావా నీవు? వాటిలలో ఏ విత్తనం వలె నువ్వు ఉన్నా పరలోక రాజ్యాన్ని నువ్వు చేరాలంటే చేరలేవండి. నాలుగోదిగా నూరంతులుగా ఫలించిన విత్తనము మంచి నేలన విత్తబడిన విత్తనముగా ఉండాలి. దేవుడు నీకు మంచి సంఘాన్ని అనుగ్రహించాడే, ఎవరికి తెలియని మర్మాలు నీకు తెలియపరుస్తున్నాడే, ఎవరికి దక్కని కృపావరము నీకు దక్కినదే. ప్రియ సహోదరుడా, ఆలోచిస్తున్నావా? వాటన్నిటిని నెట్టివేసి ఈ లోకములో ఉన్న ఆ పాపాలను, దోషాలను, ఆ వేషాలనే నీవు ప్రేమిస్తూ దేవుడికి దూరం అయిపోతున్నావా? అలాగ దూరం అయిపోతే నీ నుండి దేవుడికి కన్నీరే. ఆయన ఎప్పుడు నీ నుంచి ఆయన ఏడుస్తూనే ఉండాల్సి వచ్చింది ప్రియ సహోదరి సహోదరుడా. కనుక నీవు ఆలోచించి దేవుని నీవు నమ్మి ఆయన సన్నిధిలో నీవు మోకాలేసి ప్రార్థన చేయటం మొదలు పెడితే నువ్వు ఏ రకమైన విత్తనం వలె ఉన్నా సరే ఆయన నిన్ను మంచి నేలలో విత్తబడిన విత్తనములాగా చేయటానికి ఆయన ఇష్టపడుతున్నాడు.
మంచి నేలలో పడిన విత్తనములాగా నిన్ను ఆయన ఎదుగు ఎదుగుదల చేయటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. దాన్ని నీవు కూడా కోరుకుంటే నీవు గొప్పవాడిగా, గొప్పదానిగా ఫలిస్తావు. చూడండి, నూరు నూరంతులుగా ఫలించింది కదా. నూరంతు ఫలాలు ఉన్నాయా నీ విశ్వాస జీవితంలో? నూరంతులుగా ఫలిస్తున్నావా? లేదంటే ముప్పదంతులుగానే ఫలించి ఆగిపోయావా? నీ వేరు లోతుగా లో లోపలికి పోకుండా అంతే ఆగిపోతుందా? ఏ బండ నీకు అడ్డుపడిందో చూసుకో సహోదరుడా. ఇప్పటికైనా ఆ బండలు నీవు పగలగొట్టాలి. క్రీస్తు వాక్యము ద్వారానే ఆ బండలు పగలగలుగుతాయి. ఆయన వాక్యాన్ని నువ్వు విని ఆయన సన్నిధిలో నీవు ప్రార్థన చేసినప్పుడు నీకు గొప్ప శక్తిని దేవుడు ఇవ్వగలుగుతాడు. ఆయన గొప్ప మర్మాలను నీకు ఇవ్వగలుగుతాడు ప్రియ సహోదరి సహోదరుడా. లేదు అనంటే సాతాను ఇంకా నిన్ను ఎంతకాలమైనా ఆయన మార్గానికి నిన్ను చేరనీదు. ఆయన మార్గములో నిన్ను చేర్చుకోవడానికి ఆయన ఇష్టపడడు. ఎందుకంటే నీ జీవితము అనేకమైన వ్యసనములతో, పాపములతో నిండబడి, అనేక దోషములతో నింపబడి ఉన్నది కాబట్టి ఆయన నిన్ను చేర్చుకోవటానికి ఇష్టపడలేరు. ఎప్పుడైతే నీవు ఆయన సన్నిధి దగ్గరికి వచ్చి, ఆయన రక్తము సిలువ దార దగ్గరికి నీవు వచ్చి, ప్రభువా నా స్థితి, నా హృదయ పరిస్థితి ఇదిగో ప్రభువా, ఈ మన్ను నేలలో పడిన, ఈ త్రోవ పక్క పడిన విత్తనం వలె, రాతి నేలలో పడిన విత్తనం వలె, లేదంటే ముళ్ళ పడిలో పడిన విత్తనం వలె నా జీవితం ఉన్నది ప్రభువా అని సహోదరుడా సహోదరి నీవు ప్రార్థించినప్పుడు, నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ ప్రార్థన అంగీకరించి నీవు నడవలసిన త్రోవలో నువ్వు ఫలించాల్సిన విధానాన్ని నీకు చూపించటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీవు ఆయన నమ్మినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా యేసయ్యా, నీ పరిశుద్ధ పుణ్య పాదాలకు వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభువా. అయా మమ్మలను మీరు దర్శించండి. ప్రియ బిడ్డలు నీ సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేసే ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభువా. అయా నూరు దంతులుగా ఫలించే విత్తనం వలె మా ప్రియ బిడ్డలను చేయండి. ఎవరైతే అవిధేయతలో అపవిత్రతలో ఉన్నారో ప్రభువా, వారు ఒప్పుకున్న ప్రతి పాపమును దోషమునంతటినీ మీరు క్షమించి వేసి మంచి మార్గములోనికి నీవు చేర్చి నీ పరలోక రాజ్యములోనికి చేరువారుగా మాకును మా ప్రియ బిడ్డలందరికీ దయచేసి నీ బలమైన ఆత్మకార్యములను జరిగించమని యేసు అతి పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.